6 డేస్ అవుతుందండి. చూడండి మొత్తం ఇప్పుడే వచ్చింది. ఇది 4 వచ్చింది. ముల్లంకాయ ఆనపకాయల పిందెలు వచ్చాయి. ఇంకెక్కడ ఒకటి ఉంది, చూస్తే భలే ఆశ్చర్యంగా ఉంది ఇది. హాయ్ హలో ఫ్రెండ్స్, నమస్తే. నేను మీ Swaroopa Ganesh. Good morning friends అందరికీ. ఎలా ఉన్నారండి? అందరూ బాగున్నారా? మన చుట్టూ అందరూ బాగుండాలి, అందులో మనం ఉండాలి. రండి గార్డెన్లోకి వచ్చాము. గార్డెన్లో నేనైతే కొన్ని పనులు చేసుకున్నాను, అది మీతో షేర్ చేసుకుందాం అనుకుంటున్నానండి. ఇప్పుడు చక్కగా వర్షాకాలం కూడా స్టార్ట్ అవుతుంది కదా, వర్షాలు పడే వేళ మనకి ఇప్పుడు ఏవైనా విత్తనాలు వేసుకున్నా కూడా చక్కగా జర్మినేషన్ అయిపోతాయి. పాదులు చక్కగా పెంచుకోవచ్చండి ఈ విధంగా. చూడండి మన గార్డెన్ మళ్ళీ పాత గార్డెన్ లాగా చక్కగా పాదులతో నిండిపోయింది. కిందకు కూడా వెళ్దాం, కింద గార్డెన్లో కూడా చూపిస్తాను ఎంత బాగా ఎదుగుతున్నాయో. ఎంతో చక్కగా ఎదుగుతున్నాయండి. మనకి కాపులు బాగా వస్తున్నాయి, ఫ్రూట్స్ వెజిటబుల్స్ అన్నీ కూడా. ఆకుకూరలు కూడా చాలా బాగా వస్తున్నాయండి. తోటకూర చాలా వచ్చేసింది. కిందకి వెళ్ళి కట్ చేసుకొచ్చేసాను. ఇది మన ఫస్ట్ ఫ్లోర్లో పండేసిందండి. ఎంత గార్డెన్లో ఇంత బాగా తోటకూర చక్కగానా. అందుకనే ఇప్పుడు ఆ ఫ్లోర్లోకి వెళ్ళి చూద్దాము, ఎక్కడ కట్ చేశానో చూపిస్తాను, ఎందుకు కట్ చేశానో కూడా చెప్తాను పదండి. మన ఫస్ట్ ఫ్లోర్లో మనం వేసుకున్న పాదులండి ఎంత బాగా వచ్చాయో. నేను ఇప్పుడు ఆ తోటకూర అంతా కూడా ఇక్కడే కట్ చేసేసాను. అన్ని టబ్బుల్లో కూడా తోటకూర వచ్చేసిందండి. మరి పాదులు ఎదగాలి కదా, పాదులు ఎదుగుతున్నప్పుడు మనం పక్కనున్న లీఫీ వెజిటబుల్స్ కనుక ఉంచామనుకోండి, వాటికి పూత కాపు వచ్చే దశలో బలం అంతా తీసేసుకుంటుంది కదా. అందుకనే ఇక నేనైతే ఉంచలేదు. అవన్నీ సైడ్లో ఉన్నవన్నీ కూడా నేను తీసేసాను. పక్క నుంచి వచ్చిన తోటకూర అంతా మెన్యూర్లో వచ్చేసిందండి, కలిసిపోయి చక్కగాన. సో ఇప్పుడు నేను మీకు పాదుల్లో ఆనపాదులును నెక్స్ట్ వచ్చేసి కీరా వేసుకున్నాను. ఒక్కొక్క దగ్గర బీరకాయ పాదులు కూడా ఉన్నాయి. బట్ మీకు ఆనపకాయ చూపించిన, ఇగోండి ఆనపకాయల పిందెలు వచ్చాయి. ఇంకెక్కడ ఒకటి ఉంది. మరి ఇలా పిందెలు వచ్చినప్పుడు, ఆకులు పూత వచ్చినప్పుడు మనం ఆకుకూరలు ఉంచామనుకోండి, అవి ఏమవుతాయంటే బలం ఉండదు వాటికి. ఫ్రూట్స్ కూడా మనకి పెద్దవి అవ్వాలి కదా, ఆ వెజిటబుల్స్ అవిని అవి పెద్దవి అవ్వేటప్పుడు దీని బలం తీసేసుకుంటుంది. అలాగే ఇక్కడ కూడా ఉంది, ఇక్కడ నేను పాలినేషన్ చేశాను. అదిగోండి చూడండి పిండి ఎంత అందంగా ఉందో, చక్కగా గౌన్ వేసుకున్నట్టుగా ఆ పూత ఆ పువ్వు చూడండి ఎంత అందంగా ఉందో. పాలినేషన్ అయిందని తెలియడానికి మనకు ఆ పిండి పెద్ద అవుతుంది కాబట్టి అయినట్టు అనమాట. పక్కన ఇంకోటి కూడా ఉంది. ఇంకా ఒకటి లోపల కసి కూడా చేశానండి ఈ పాదుకి. ఇప్పుడిప్పుడే వస్తున్నాయి, చాలా హ్యాపీ అనిపిస్తుంది. ఎందుకో బాగా వచ్చాయండి ఈసారి. ఇవి మనం పెద్దవయ్యే వరకు చూసుకోవాలి జాగ్రత్తగాన. ఇక్కడ ఒక పిందె ఉంది, పాలినేషన్ చేశాను, అది ఎక్కడ దాక్కుందో ఇగోండి.
ఇంకా ఇది అవుతుందో లేదో మనకి కిందకి ఇలా వంగితే అయినట్టు అనమాట తెలుస్తుంది. అందుకనే ఇంకా తోటకూర అంతా కూడా తీసేసానండి. చిలక తోటకూర అన్నీ కూడా ఉన్నాయి. నెక్స్ట్ నేను ఇంకొకటి చెప్పాలి ఏంటంటే, ఈ టబ్లో నేను సైడ్ వెజిటబుల్స్ గాన భూమిలోకి ఉండేలాగా పసుపు వేసేసుకున్నానండి. అంటే భూమిలో అంటే టబ్స్లోకి మనకి పైన పాదులు, లోపల పసుపు పండుతుంది అనమాట. నేను పసుపు కోసం ఇంకా సెపరేట్గా ఏం చేయలేదు. చూడండి, ప్రతిదీ జర్మినేషన్ అయింది. ప్రతి టబ్లో కూడా పసుపు జర్మినేషన్ అయింది, వేసేసుకున్నాను. ఇది వేసుకొని నాకు అప్పుడే ఒక 15 డేస్ అవుతుందండి. 15 డేస్ కల్లా ఒక్కొక్కటి కొమ్మ ఎదిగి చక్కగా పెద్దవి అవుతున్నాయి. కొన్నిటిలో ఇప్పుడిప్పుడే ఇంకా జర్మినేషన్ వస్తుంది. చూపిస్తానండి, ప్రతి టబ్లో ఉంది అది. ఒక్కో దగ్గర పాదులు ఎక్కువ ఉన్నాయని వేయలేదు. ఇంకో ఇక్కడ వేసాను. ఇదిగోండి, ఇదిగోండి, ఇదిగో ఇలా అనమాట. మనకి లోపలంతా పసుపు తయారైపోతుంది. 1 ఇయర్ అది ఎలాగో మనకి 1 ఇయర్ టైం తీసుకుంటుంది కదండి. సో ఈ పైన పాదులు ఇలాంటి వెజిటబుల్స్ పైకి పాకుతాయి, లోపల మనకి పసుపు పండుతుంది. ఇలా అనమాట. వీటిల్లో కూడా వేసాను, చూడాలి ఎక్కడెక్కడ వేసానో గుర్తులేదండి. కొన్నిట్లో నాకు ప్లేస్ ఉన్న దగ్గర అయితే వేసేసాను. ఇగో ఇక్కడ ఒకటి ఉంది, ఇదిగోండి ఈ రెండు. ఇది చూడండి, కస్తూరి పసుపు కూడా వేసాను. ఇది ఏంటో ఇలా వచ్చిందండి పొడవుగా. ఇది పసుపు ఏంటో తెలియట్లేదు నాకు, చాలా పొడవు వచ్చింది. ఆకు విడలేదనమాట, గొట్టంలో అలా పైకి వచ్చేసిందండి బాగా. చూస్తే భలే ఆశ్చర్యంగా ఉంది. ఇది ఓపెన్ అయ్యాక చూద్దాం ఆకు ఏంటనేది. ఇక్కడ క్యాప్సికము అసలు కాపు లేదండి, ఆగిపోయింది. ఎండలు బాగున్నాయి కదా మనకి. ఈ ఎండాకాలం కొంచెం తగ్గిపోయి మరలా మనకి అక్టోబర్ అలా వచ్చిందంటే ఆ మొక్క అలా బ్రతికుంటే మనకి కాపు వచ్చేస్తుంది మళ్ళీని యథావిధిగా. సో ఈ విధంగా పసుపు ఇక్కడ కూడా ఒకటి వేసుకున్నాను. ఇందులో ఒక పూల మొక్క వేసానండి, పక్కన కూడా పసుపు వేసాను. ఇలా నేను ఇంకా పసుపుకి వేరే సెపరేట్ చేసుకోలేదు, అదేనండి చెప్దామని. ఇగో ఇలాగా ప్రతి టబ్లో కూడా ఒక్కొక్కటి నాటేసుకున్నాను అనమాట. పక్క నుంచి మనకి పసుపు కూడా రెడీ అయిపోతుందని. ఇదిగోండి, ఇదనమాట నేను చేసుకున్న చిన్న చిట్కా. ఇక్కడ దొండకాయలు కూడా ఉన్నాయండి. అయితే ఫస్ట్ దొండకాయలు పచ్చిమిరపకాయలు కూడా ఇక్కడ కట్ చేసుకుందాము, వచ్చేస్తున్నాయి. ఇక్కడ చూడండి పచ్చిమిరపకాయలు ఎంత బాగా వస్తున్నాయో. పుల్లటి మజ్జిగ స్ప్రే చేస్తూ ఉంటాను, ఎందుకంటే ఎండలకి మనకి ఇక్కడ పూత రాలిపోతుందండి. ఈ పూత రాలిపోయే టైంలో మనం పుల్లటి మజ్జిగని ఎప్పటికప్పుడు స్ప్రే చేసుకున్నాం అనుకోండి, చక్కగా ఈ విధంగా పచ్చిమిరపకాయ పూత రాలిపోకుండా మిరపకాయలు అయితే రెడీ అవుతాయి.
ఇంకోండి, గాలికి కూడా ఇలాగ మనం ఊపినా చక్కగా పూత మనకి ఇలాగ రాలిపోకుండా ఉంటుంది, పాలినేషన్ అవుతుంది అనమాట. తర్వాత మనకి మిరపకాయగా చేంజ్ అవుతుంది. చూడండి, స్టార్ బెండ చక్కగా లేలేత బెండకాయలు కాస్తున్నాయి. ఇది కూడా కట్ చేసేద్దామండి. ఒక్క రోజు ఉంచినా అవి ముదిరిపోతున్నాయి అనమాట. నేను పోనీ చూద్దామని నెక్స్ట్ డే ఉంచేస్తున్నాను. ఒక్కొక్కసారి అవి కొంచెం ముదురుగానే ఉంటున్నాయి. ఇలాంటప్పుడే కట్ చేసేసుకుందాము. దొండకాయలు చాలా కాస్తున్నాయండి. ఇక చెప్తూనే ఉన్నాను కదా, ఎప్పటికప్పుడు మనకి కేజీ కేజీల్లోనే వస్తున్నాయి. ఎంత కట్ చేస్తుంటే అంత బాగా ఎదుగుతున్నాయండి ఇవి, అన్నీ వస్తున్నాయి అన్నమాట. ఇంకైతే మ్యాక్సిమం చుట్టుపక్కల వాళ్ళకి కూడా పనిచేస్తున్నాను, ఎందుకంటే ఎక్కువైపోతున్నాయి అన్నమాట ఇవి. ప్లేట్ కూడా తెచ్చుకోలేదండి, జస్ట్ పనులు చేసుకుందామని చెప్పి వచ్చేసాను. ఇది కొంచెం పైకెక్కే కట్ చేసుకోవాలండి, పాదు చాలా పైకి ఉందన్నమాట. ఏదైనా స్టూల్ వేసుకొని ఎక్కి కట్ చేస్తేనే ఇవన్నీ మనకు అందుతాయి. చూడండి, అసలు విపరీతమైన కాపు పడిపోతున్నాయి. ఇదిగోండి, ఇలా ఆకాకి వస్తాయి దొండకాయలు. మనం చూసుకోవాలి, ఆకుల కింద ఉండిపోతాయి. మంచి వర్షాలు పడుతున్నాయి కదండి, వర్షాలకి మనకి అన్ని వెజిటబుల్స్ కూడా సక్రమంగా చక్కగా వస్తాయి. కాకపోతే ఇక్కడ మనకి పురుగు పట్టకుండా చూసుకోవాలి. ప్రతి మొక్కకి ఇప్పుడే మనం చాలా కేర్ తీసుకోవాలి. పురుగులు వచ్చే టైం కూడా వర్షాలు పడినప్పుడే. ఇక్కడ నేను బెండ మొక్కలు, అలాగే మీకు ఒక షార్ట్లో చూపించాను కదండి, వంగ మొక్కలు వేసాను కదా. ఆ వంకాయలు చాలా బాగా మొక్కలు అయితే ఎదిగాయి, పూత వస్తుంది. ఇక వంకాయలు కూడా కాసే టైం వస్తుంది, కాకపోతే అప్పుడప్పుడు పూత రాలిపోవడం అలాంటి ప్రాబ్లమ్స్ ఉంటున్నాయండి. వంకాయ కట్ చేద్దాము. చాలా హెల్దీగా పెద్ద సైజులోనే వంకాయ అయితే వచ్చింది. ముళ్ళ వంకాయ ఫస్ట్ టైం మనం కట్ చేసుకున్నాం. దీని టేస్ట్ అయితే ఎలా ఉంటుందో ఒకసారి చూడాలి, గార్డెన్లో కదా. ముల్లంకాయలకి ఇగోండి పూత కూడా ఒక్కొక్కసారి రాలిపోతుంటుంది, దానివల్ల మన కాపు తగ్గిపోతుంది. అందుకని ఈ పూత రాలిపోకుండా పువ్వు దశలో ఉన్నప్పుడే మజ్జిగని, పుల్లటి మజ్జిగ, తర్వాత మనకి ఇక్కడ ఆవు పంచకం అలాంటివి ఏమైనా ఉన్నప్పుడు కాస్త స్ప్రే చేసుకోవాలి. తర్వాత ఇందులో కొంచెం నేను విత్తనాలు అప్పుడు నాటానండి. ఏంటంటే నేతి బీర విత్తనాలు నాటితే అవి కూడా జర్మినేషన్ అయ్యాయి. ఇదిగోండి, ఇదొకటి, ఇదొకటి, ఇంకొకటి ఇక్కడ ఉంది.
ఇక్కడ బెండ మొక్క వేశాను. నిమ్మకాయలండి, ఇవి ముదిరిపోతున్నాయి, ఆకుచాటు ఉన్నాయి, చూడలేదు ఇవి. ఇంకోండి ఒకటి, అమ్మో పురుగు పడుతుంది, ఇప్పుడిప్పుడే చూసుకోవాలి. ఇలాంటి పురుగులు అవి రాకుండా ఎప్పటికప్పుడు చెక్ చేసుకుంటూ ఉండాలండి. చూడండి ఎలా పురుగు పట్టేస్తుందో. నిమ్మ మొక్క ఇక్కడ కూడా ఒకటి ఉందండి, మనకి తెలుసు కదా గజనిమ్మ. ఇప్పుడిప్పుడే పిందెలు ఇంకా బాగా పెద్దవి అవుతున్నాయి. ఇది కొంచెం కలర్ వస్తుంది, ఇంకా ఇక్కడ ఎల్లోగా వస్తే తెంపుకోవచ్చు, కావలసినప్పుడు తెంపుకోవచ్చు కదండి, ముందే ఎందుకు కట్ చేసుకోవడం అని చెప్పి ఉంచేస్తున్నాను. నేను ఇంట్లో మామూలుగా ఉన్నాయండి విత్తనాలు సేవ్ చేసి ఉంచాను అనమాట, మన మస్క్ మిలన్ సీడ్స్. అవి ఏం చేశానంటే ఇక్కడ ఇలా జల్లేసానండి. జల్లేస్తే చక్కగా ఇగోండి ఇలాగా ఇవి వేసాను. కొన్ని మంచివి కానివి ఏంటంటే ఇలా ఉండిపోతాయి అనమాట, అవి జర్మినేషన్ అవ్వవు, కొన్ని అలా తేలిపోతాయి. చాలా వచ్చేసాయండి సీడ్స్, మొక్కలైతే. మొక్కలు చాలా వచ్చిన తర్వాత ఏం చేశానంటే తీసేసాను. ఇప్పుడు పెద్దవైపోయి ఈ మాత్రం సైజులోకి ఒక 8 9 అయిపోయాయి అనమాట. పెద్దవైపోయినవి ఇందులో 8 9 ఉన్నాయి కాబట్టి తీసేసి ఈ 2 మొక్కలే ఉంచాను. ఎదిగితే ఇందులో ఒకటి ఉంటుందని చెప్పి అవి తీసి ఇందులో వేసేసానండి. ఇంకోండి ఇందులోని నేను నాటుకున్నాను. ఇక్కడ ఒకటి, ఇదొకటి, తర్వాత ఇదొకటి, ఇంక ఇక్కడ ఒకటి వేసానండి, తర్వాత ఇక్కడ ఒకటి వేసాను. చూద్దాం ఏమాత్రం ఇవి బాగా కాస్తాయో పెద్దవి అవుతాయో చూద్దాము. ఇక్కడ మనకి ఫ్రూట్ ప్లాంట్స్ వేసుకున్న టబ్స్ ఉన్నాయి కదండి, అక్కడ నేను కొన్ని వేసుకున్నాను సైడ్గా, అంటే కొంచెం ప్లేస్ ఉంది కదా అని చెప్పి. ఎందుకంటే ఐడియా వచ్చింది అప్పుడు బీరపాదు కూడా అలాగే ఎదిగింది కదండి, దానంతలో అదే వచ్చింది ఇందులో. సో బాగా కాపు వచ్చింది, అందుకనే ఇక్కడ జాంకాయ మొక్కలోని మళ్ళీ పక్కన నేను వేసాను అనమాట మస్క్ మిలను. ఇది పడిపోతుంది, చిన్న కర్రపుల్ల మనం అడ్డుకు పెట్టాలి పడిపోకుండా. ఇక్కడ ఒకటి వేసాను. తర్వాత అప్పుడు ఇంతకు ముందు వేసినవేనండి గింజలు, ఇవి పెద్దవైపోయాయి. ఇందులో కూడా ఒకటి వేసాను ఆనపపాదు, చాలా పెద్దదైపోయి పాకుకుంటూ పైకి వెళ్ళిపోతుంది. ఇంకోండి తీగలతో పాటు ఇంకా ఎంతవరకు ఎదిగి వెళ్ళిపోయిందో మరి నాకు కనపడలేదు. సో ఎదగని అండి, పైకి వచ్చేస్తుంది. ఇగో అగో పైకి వచ్చేస్తుంది. ఎదిగిన తర్వాత ఇలా వైర్లకి నేను కట్టేస్తాను. ఈ విధంగా నేను కొన్ని కొన్ని సైడ్గా పక్కన వేసేసుకున్నానండి.
ద్రవజీవామృతం ఇచ్చిన తర్వాత చాలా బాగా అంత భలే గ్రీనరీగా పెరిగాయండి. పాదులైన ఆకులు పచ్చదనంగా చాలా గ్రీనిష్గా పెరుగుతున్నాయి. నెక్స్ట్ వచ్చేసి ఇక్కడ కూడా నేను బీరగింజలు మొన్ననే నాటాను. ఇవి వేసి ఒక 6 డేస్ అవుతుందండి. చూడండి, మొత్తం ఇక్కడ 5 వేసాను. 5 వేస్తే 4 బ్రతికేయండి. ఇదిగో 2, 3, ఇప్పుడు వచ్చింది ఇది 4. ఇంకొకటి రాలేదు, చూడాలి అది మరి ఎప్పుడు జర్మినేషన్ అవుతుందో, వస్తుందో రాదో చెప్పలేము. కొంచెం ఎక్కువే వేసుకోవాలండి, వస్తాయో రాదో అన్న నమ్మకం లేదు కదా మనకి. ఇవన్నీ కొంచెం గడ్డి అది ఉందండి, తీయాలి. దీనికోసం నేను ఒక టైం స్పెండ్ చేయాలన్నమాట. టైము పెడితేనే కానీ మనం ఆ పని చేయలేము. ఇక్కడ కూడా కొన్ని ఇవి దోసపాదులే వేసినట్టున్నానండి గింజలు, మళ్ళీ ఇవి ఎక్స్ట్రా వేసుకున్నాను. ఎందుకంటే ఆ కాపు అయిపోతుంది కదా, దోసకాయలన్నీ కట్ చేసేస్తున్నాం కదా, మరలా ఇంకా అది కాయదు కాబట్టి మళ్ళీ మనం కొత్తగా నాటుకుంటే మనకు కొత్తగా ఇవి స్టార్ట్ అవుతాయి. ఆ కాపు అయిపోయేసరికి ఇవి మొదలవుతాయి అన్నమాట ఫ్రూటింగ్. అందుకని ఇప్పుడు కొంచెం అవి కూడా వేసుకున్నాను అనమాట. తర్వాత ఇక్కడికి వచ్చేసరికి ఇవి కూడా అంతేనండి, ఇక్కడ కూడా అలాగే వేసుకున్నాను. ఎదుగుతున్నాయి, చూద్దామండి ఎలా ఉంటుందో. ఇక ఇవి మనం బాగా పెద్ద అయ్యి ఫ్లవరింగ్ కూడా ఇంకా రాలేదు. ఇందులో ఒక వంకాయ మొక్క. ఇంకొక స్పెషల్ చూపించాలి మనకి, డ్రాగన్ ఫ్రూట్ అయితే ఫ్లవరింగ్ వచ్చిందండి ఒకటి సింగిల్గా. అది పెద్ద అయిన తర్వాత చూపిస్తాను. వచ్చినందుకైతే హ్యాపీగా ఉందండి నాకు. ఓకే అండి, ఇదండి మన ఈరోజు గార్డెన్ అప్డేటు. లేలేత తోటకూర, దొండకాయలు చాలా లేతగా ఉన్నాయండి, పచ్చిమిరపకాయలు కొద్దిగా వచ్చాయి. అలాగే కొంచెం బెండకాయలు, నిమ్మకాయలు, వంకాయ ఈ విధంగా హార్వెస్ట్ అయితే వచ్చినందుకు చేసేసానండి. సో నేను ఇప్పుడు నాటుకున్న విత్తనాలు అవి ఎలా నేను షిఫ్ట్ చేసుకున్నానో ఇవన్నీ కూడా మీతో షేర్ చేసుకున్నాను కదా. పసుపు ఎక్కడ వేసుకున్నాను ఇవన్నీ మీతో చెప్పాను కదండి. సో ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి. అలాగే ఇప్పుడు వర్షాలు పడుతున్నాయి కాబట్టి ఈ టైంలో మనం చక్కగా విత్తనాలు నాటేసుకుంటే మంచిగా జర్మినేషన్ రేటు కూడా బాగుంటుంది. మనం జూన్లో వేసుకోవాల్సిన విత్తనాలు ఇప్పుడే నాటుకోండి, టైము ఇంకా ఉంది. కావాలంటే ఇప్పుడు వేసుకున్నా కూడా బతికేస్తాయి చక్కగాన. సో ఈ విధంగా మనం కాపు తీసుకోవాలనుకుంటే ఇప్పుడే మనం ఈ పని చేసుకోవాలి. ఓకేనండి. మరి ఈ ఇన్ఫర్మేషన్ అనిపించింది, బాగుంది అనిపిస్తే తప్పకుండా మన ఛానల్ని లైక్ చేయండి, షేర్ చేయండి. అలాగే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోకండి. బెల్ ఐకాన్ని క్లిక్ చేశారనుకోండి, ఎప్పటి వీడియోస్ అప్పుడు మనకి మీకు నోటిఫికేషన్ ద్వారా వస్తాయండి. సో మళ్ళీ మళ్ళీ మంచి వీడియోతో కలుద్దామండి. అప్పటి వరకు ఉంటానండి. టేక్ కేర్, బాయ్ అండి. ఎలా ఉందో కామెంట్స్లో చెప్పండి మీ ఒపీనియన్ని. Thank you, bye.